Hi. So APPSC group 1, group 2 panchayat కార్యదర్శి సో ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం ముఖ్యమైన information sustainable development goals, so సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు. సో నేషనల్ లెవెల్లో చదువుతున్నప్పుడు అది వేరండి. సో పర్టికులర్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చదువుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు సాధించడంలో ఏ స్థితిలో ఉంది, మొత్తం 17 ఇండికేటర్స్ ఇవ్వటం జరిగింది. ఈ 17 ఇండికేటర్స్లో ఆంధ్రప్రదేశ్ ఏ స్థితిలో ఉన్నది అన్నది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నది 2018 నివేదిక. సో ఆ నివేదికలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్, దాన్ని ఏపీ ఏ స్థితిలో ఉందో దాన్ని వివరించడం జరుగుతూ వస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఈ నివేదికని పబ్లిష్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వరకు అంటే దగ్గరలో ఎగ్జామ్స్ ఉండి రాస్తున్న వారికి ఈ నివేదిక ఉపయోగపడుతుందండి. ఎక్కువ ప్రశ్నలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, directly or indirectly. Mains panchayat కార్యదర్శి కానీ, గ్రూప్ 1కి సంబంధించి కానీ, లేదా గ్రూప్ 2కి సంబంధించి కానీ మెయిన్స్కి వెళ్తున్నప్పుడు ఈ మీన్ టైంలో ఇంకొక నివేదిక ఏదైనా వస్తే అది కూడా చదవాల్సిందే. మారుతున్నప్పుడు ఆ మార్పు నిండా చదవాలి కానీ పాతదే పట్టుకొని కూర్చుంటామంటే సరిపోదు కదండి. సో ఆ మార్పు ఏదో ఉన్నా కానీ అది కూడా నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇది కాస్త ఇంపార్టెంట్. 2015 నుంచి 30 మధ్య కాలంలో ప్రపంచవ్యాప్తంగా సాధించాల్సిన లక్ష్యాలు ఏమున్నాయో ఆ లక్ష్యాలని ఐక్యరాజ్య సమితి వారు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రూపంలో ఇవ్వటం జరిగింది. దీనికి ముందులో మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ అని ఉండేది. సో దాని స్థానంలో ఇప్పుడు sustainable development goals. Sustainable development goals లేకుండా ప్రశ్నాపత్రం అనేది రూపొందదు. ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా చర్చించుకుంటున్న అంశాలన్నీ కూడా దీని రిలేటెడ్గానే ఉంటూ ఉంటాయి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. సో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది APPSC రాసే వాళ్ళకి, అదేవిధంగా టీఎస్పీఎస్సీ రాసే వాళ్ళకి సపరేట్గా వేరే నివేదిక ఉంటుంది. అది వారి ఎగ్జామ్ టైంలో అది నేను క్లియర్గా వివరిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే వివరించడం జరుగుతుంది. సో మొత్తం 17 ఇండికేటర్స్. సో 17 ఇండికేటర్స్ని సింప్లిఫై చేసుకొని ఎక్కడ ఏమి ఉంది ఆ విధంగానే ప్రిపేర్ అవుతూ ఉండాలి. So first indicator, no poverty, end poverty in all its forms everywhere. ఇది ఫస్ట్ ఎస్డిజిలో ఫస్ట్ ఇండికేటర్. సో దానికోసమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ చర్యల్ని చేపట్టడం జరిగింది. బీపీఎల్, నేను ఆల్రెడీ పేదరికం అంటే ఏమిటి, పేదరికం సాపేక్ష పేదరికము, నిరపేక్ష పేదరికము, ఎకానమీలో అవన్నీ కూడా క్లియర్గా వివరించడం జరిగింది. సో పేదరిక రేఖ, బిలో పావర్టీ లైన్, బిలో పావర్టీ లైన్ అంటే ఏంటో కూడా నేను మీకు చెప్పాను. సో ఈ బిలో పావర్టీ లైన్ కన్నా తక్కువ ఎంతమంది ఉన్నారు అని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో మనం ఎట్లా రీచ్ అవ్వాలి అని ఈ రెండు పరిశీలన చేసి 2011-12 ప్రకారము 2017-18 2017-18 మీరున్నది 2019లో 2017-18ది ఇది 2018లో నివేదిక అని చెప్పాను కదండి, అంటే దానికి ముందు సంవత్సరంది ఇక్కడ నివేదిక అనేది అందుబాటులోకి వస్తుంది. సో 2017-18 ప్రకారము ఆంధ్రప్రదేశ్లో హెడ్ కౌంట్ రేషియో ఎంత ఉన్నది? ఇది డైరెక్ట్గా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. హెడ్ కౌంట్ రేషియో అంటే ఏంటి? బిలో పావర్టీ లైన్ పీపుల్ ఎంతమంది ఉన్నారు out of total poverty line, మొత్తం ప్రజల్లో బిలో పావర్టీ లైన్ ఎంతమంది ఉన్నారో తెలియజేస్తుంది. మొత్తం 160 కోట్లు బిలో పావర్టీ లైన్ అంటే పేదరిక రేఖ కన్నా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళు 30%, 30 కోట్లు 40 కోట్లు. సో 160 కోట్లలో 30 కోట్లు ఎంత శాతము అది తెలిపేదాన్ని హెడ్ కౌంట్ రేషియో. అవన్నీ క్లియర్గా చెప్పాము కాబట్టి మళ్ళీ ఇక్కడ ఆ పాయింట్స్ నేను మీకు వివరించక్కర్లే. ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో 2017-18 ప్రకారము హెడ్ కౌంట్ రేషియో ప్రకారము పేదరికము శాతము ఎంత? పేదరిక శాతం ఎంత 2017-18? సార్ ఎక్కడా చూడలేదంటే ఎక్కడా చూడలేదు కాబట్టి ఇక్కడ నివేదికలు ఉన్నాయి. సో నివేదికలు చూడకుండా ఎగ్జామ్కి వెళ్ళకూడదు. కరెంట్ రిలేటెడ్గా ఏమేమి వస్తున్నాయో పరిశీలన చేయాలండి. సో కన్వెన్షనల్ మెథడ్లోనే అదే పట్టుకొని వెళ్తామంటే సెట్ కాదు. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలని పోటీ పరీక్షకు వెళ్ళే అభ్యర్థులకి నేను సూచిస్తూ ఉంటున్నాను. సో ఇది ఎంత వస్తున్నదండి? 9.2. ఆంధ్రప్రదేశ్లో 2017-18లో పట్టణ పేదరికము ఎంత? పట్టణ పేదరికము 5.18. 2017-18లో గ్రామీణ పేదరికము ఎంత? 10.96. 10.96. ఈ క్రింది వాటిలో సరైన అంశాన్ని గుర్తించండి. ఏ భారతదేశంలో హెడ్ కౌంట్ రేషియో ప్రకారము పేదరికము కన్నా ఆంధ్రప్రదేశ్లో పేదరిక శాతము తక్కువగా ఉన్నది, బి, ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ పేదరికము కన్నా పట్టణ పేదరికము అధికముగా కలదు. ఒకటి ఏ కరెక్టు, బి రెండోది బి కరెక్టు, అట్లా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీకు స్పష్టత వస్తుంది. ఏంటి? భారతదేశంలో పేదరికం ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో తక్కువ. First point.
అర్బన్ కన్నా రూరల్లోనే పేదరికం ఎక్కువగా ఉంది. సో అడిగితే ఫ్యాక్ట్ మీద అడిగితే ఫ్యాక్ట్స్ని గుర్తుపెట్టుకోవాలి. పేదరికం అంటే ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోక తప్పదు, ఫ్యాక్ట్ గుర్తుపెట్టుకోవాలి. కాన్సెప్ట్ అడిగితే ఇట్లా కాన్సెప్ట్ బేస్డ్ మీద వెళ్తారు. సో పేదరికాన్ని తగ్గించటంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉన్నది? So 6th position. పేదరికం 2011-12లో ఎంత పేదరికం ఉంది, 2017-18లో ఎంత పేదరికం ఉంది. సో అక్కడి నుంచి ఇక్కడికి తగ్గించడంలో, పేదరికాన్ని తగ్గించడంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉన్నది అంటే 1 2 3 4 అట్లా 6th పొజిషన్లో ఉన్నది. నేను చెప్తుంది కాదు, డైరెక్ట్గా ఇక్కడ నివేదికలో వాళ్ళు ఇచ్చారు. ఇది ఇంపార్టెంట్, ఈ స్టాటిస్టిక్ కూడా. సరే, పేదరికం అయిపోయింది. ఈరోజు కూడా పేదరికం అంటే నువ్వు ఈ నెల ఖర్చులకి అది ఏ విధంగా నువ్వు క్యాలిక్యులేట్ చేసుకున్నా నువ్వు కిలో క్యాలరీస్ దగ్గరికే వెళ్తూ వస్తున్నావు. ఇంతకన్నా తక్కువ తీసుకుంటే నువ్వు పేదవాడివి, ఇంతకన్నా కిలో క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటే ఫుడ్ని నువ్వు పేదవాడివి కాదన్నట్టే మనము కొద్దిపాటి మార్పులతో అదే క్యాలిక్యులేట్ చేసుకుంటూ వస్తున్నాం. కనీసం మంత్లీ పర్ క్యాపిటా ఎక్స్పెండిచర్ ఎంత విధంగా ఉంటుందో ఆ మంత్లీ పర్ క్యాపిటా కన్జంప్షన్ ఎక్స్పెండిచరే మనకి ఈరోజు పేదరికం క్యాలిక్యులేట్ చేయడానికి బేస్ లైన్గా ఉంటుంది. కానీ ఇంటర్నేషనల్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఇది తప్పు, కేవలం నువ్వు అది అంతవరకు మాత్రమే పరిమితమైతే పేదవాడి గురించి నువ్వు కరెక్ట్గా అంచనాకి రాలేవు, ఇంకా వేరే ఇండికేటర్స్ కూడా తీసుకో. ఫుడ్ ఒకటే కాదు, ఫుడ్తో పాటు చాలా అవసరం పడుతూ ఉంటాయి. వాడు చదువుకోవాలి, వాడికి మంచి వైద్య సదుపాయాలు అందాలి, హెల్త్ రిలేటెడ్ మంచి లివింగ్ స్టాండర్డ్స్ ఉండాలి అని చెప్పి మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ని రూపొందించడం జరిగింది. సో మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ని ఎప్పుడు రూపొందించారు? 2010లో రూపొందించారు. మల్టీ పావర్టీ డెవలప్మెంట్ ఇండెక్స్ని యుఎన్డిపితో పాటు ఈ క్రింది ఏ సంస్థ వారు రూపొందించటం జరిగింది? OPHI అంటారు దీనిని. OPHI, Oxford Poverty and Human Development Initiative. ఈ సంస్థతోటి యుఎన్డిపి వారు టైఅప్ అయి మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ని రూపొందించడం జరుగుతుంది. ఇది హ్యూమన్ పావర్టీ ఇండెక్స్ స్థానంలో మల్టీ డైమెన్షనల్ పావర్టీని 2010 నుంచి క్యాలిక్యులేట్ చేస్తున్నాం. సరే, ఇంతవరకు మనం చర్చించుకున్నాం, సరిపోయింది. ఈ మల్టీ పావర్టీ డైమెన్షనల్ ఇండెక్స్లో ఎన్ని ఇండికేటర్స్ ఉంటాయి? మొత్తం 10 ఇండికేటర్స్ ఉంటాయి. హెల్త్కి సంబంధించి 2, ఎడ్యుకేషన్కి సంబంధించి 2, లివింగ్ స్టాండర్డ్కి సంబంధించి 6. సో మొత్తం కలిపితే 10 ఇండికేటర్స్. కేవలము 2400 కిలో క్యాలరీలు, 2100 కిలో క్యాలరీలే కాకుండా ఈ ఇండికేటర్స్ని కూడా తీసుకొని క్యాలిక్యులేట్ చేయి, అప్పుడు నీకు పేదరికము ఏ స్థాయిలో ఉందో కరెక్ట్గా అర్థమవుతుందని చెప్పారు. సో దాని ప్రకారము మల్టీ డైమెన్షనల్ ఇండెక్స్ ప్రకారము ఇండియా 21% ఉంటే, ఇండియా అనేది 43%లో ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది 21% మాత్రమే ఉన్నది. అంటే ఇండియా కన్నా కూడా ఈ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, లివింగ్ స్టాండర్డ్స్ కానీ ప్రొవైడ్ చేయటంలో ఆంధ్రప్రదేశ్ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నది. విద్య, వైద్య మరియు జీవన నాణ్యత విషయములో ఆంధ్రప్రదేశ్ భారతదేశము కన్నా మెరుగైన ఫలితాలు సాధిస్తున్నది. స్టేట్మెంట్ కరెక్టా తప్ప? Statement correct. అభ్యర్థులు కాస్త గమనించాలండి, ఓన్లీ ఫ్యాక్ట్ బేస్డ్ మీదే ఉండదు, ఫ్యాక్ట్ని ఆధారం చేసుకొని కాన్సెప్ట్లోకి కూడా ఆలోచించాలి. అలా ఆలోచిస్తున్నప్పుడే మనకు ఒక కరెక్ట్ ఎస్టిమేషన్కి మనం రాగలుగుతాం. ఇక్కడే మీకు కనిపిస్తుంది, ఇండియా 43% ఉంటే ఆంధ్రప్రదేశ్ 21%లో ఉంది. సో ఇండియా కన్నా కూడా ఈ ఇండికేటర్స్లో మెరుగైన ఫలితాలు సాధిస్తున్నది. First point. Second point, 29-30 సంవత్సరానికి ఇప్పుడు ఉన్న మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ 21 పర్సెంటేజ్ నుంచి లెస్ దెన్ 5%కి తీసుకొని వెళ్ళాలి. ఇది లక్ష్యము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని పేదరిక రహిత రాష్ట్రముగా ఏ సంవత్సరం కల్లా చేయాలని లక్ష్యాలని నిర్దేశించుకోవటం జరిగింది. 2022, 2025, 2029 అట్లా మీకు ప్రశ్న అడుగుతారు. 2029-30 నాటికి పేదరికం, హెడ్ కౌంట్ రేషియో పేదరికము 0 అవుతుంది. Multi poverty index less than 5% అవుతుంది. 2029-30 నాటికి మల్టీ పావర్టీ ఇండెక్స్కి సంబంధించి సరైన వివరణ ఏది? ఇది 0% చేరుకోవాలి, ఇది లెస్ దెన్ 5%కి చేరుకోవాలి, ఇది లెస్ దెన్ 10%కి చేరుకోవాలి, ఇది లెస్ దెన్ 12%కి చేరుకోవాలి. లేదా మల్టీ పావర్టీ ఇండెక్స్లో లెస్ దెన్ 5%కి